మీరు అట్లా మాట్లాడట్లేదు ఎందుకు మరి?
నువ్వు రెడ్డోనువా మున్నూరు కాపానువా? రే నువ్వు రెడ్డోనువా మున్నూరు కాపోనువా?
మీరు
రే మున్నూరు కాపా రెడ్డారా నీది?
ఎవరు మాట్లాడేది?
హలో హలో,
ఎవరు మాట్లాడారు సార్?
మీ కాదండి, మీరు ఒక ఏఈ గారితో మాట్లాడాల్సిన పదజాలమేనా?
అరే ఏఈ గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడినా సార్. ఏఈ గారు మాట్లాడిన తర్వాత నేను అన్న కోపం వచ్చింది. అవన్ పిల్ల అంటే ఎవరు పడాడు సార్. నన్ను తిట్టిన పడుదును, కానీ నన్ను నేను ఏమన్నా పిల్ల అవన్ పిల్లని తిట్టిన తర్వాత నేను తిట్టిన.
మీరేం మాట్లాడాలండి ఫస్ట్?
ఒకసారి రికార్డ్ తీయండి సార్, రికార్డ్ అయితే వెళ్తుంది. రికార్డ్ తీయండి.
మీరు ఎక్కడ మీరు ఎక్కన్నారు?
నేను తీస్తా సార్, నేను వస్తాను, నేను అటే వస్తా, నేను అటే వస్తా, నేను అటే వస్తా. మీరు ఎక్కడ నాటికి వస్తా,
మీరు ఎక్కన్నారు?
నేను వస్తా సార్, నేను మిమ్మల్ని కష్టం కలుస్తా.
మీరు ఎక్కన్నారు చెప్పండి ఫస్ట్.
ఎక్కడున్నా మిమ్మల్ని కలుస్తా సార్, నేనే కలుస్తా అంటాను కదా, మీరు కాదు కదా, నేనే మిమ్మల్ని కలుస్తా అంటాను.
మీరు ఎక్కన్నారు చెప్పండి ఫస్ట్.
రెడ్డారా మున్నూరు కాపా? రే
మీరు ఎక్కడ చెప్పండి ఫస్ట్.
మీరు ఎక్కడున్నా నేను వచ్చి కలుస్తా అని చెప్పి చెప్పినా కదా.
అరే నువ్వు మున్నూరు కాపా
మీరు ఎక్కన్నారు చెప్పండి.
ఎక్కడుంటే సార్, నేను ఎక్కడుంటే మీకేం అవసరమ్మా
మీరు ఎక్కన్నారు? మీరు ఎక్కన్నారు?
నువ్వు మున్నూరు కాపోను రెడ్డోను వారా?
మీరు ఎక్కన్నారు చెప్పండి ఫస్ట్.
సార్? మీ ఇష్టం చేసుకోండి మీరు. నేను దేనికైనా రెడీ. నేను మీ లెక్క భయపడే టైప్ అయితే కాదు. నేను కాంప్రమైజ్ ఉన్నాను. ఎందుకంటే మీ ఇష్టం చేసుకోండి, నేను భయపడుతున్నట్లేను కదా.
మీరు ఎక్కన్నారు చెప్పండి ఫస్ట్.
మీరు రెడీ, మీరు ఎక్కడికైనా నేను రెడీ.
మీరు ఎక్కన్నారో చెప్పండి ఫస్ట్.
కాపోడా రెడ్డోడా అని చెప్పి మాట్లాడుతాను, మరి నేను నాకు మాట్లాడరాదా నా, లేకపోతే నాకు తెలియదు అనుకున్నా మీరు ఏం చేస్తున్నది?
మీతో కాదండి మాట్లాడేది. మీరు ఎక్కన్నారో చెప్పండి ఫస్ట్.
ఎక్కడుంటే సార్ ఇప్పుడు కరెంట్ వచ్చింది సార్ అని చెప్పి చెప్పినా మేము వేరే మాట్లాడలే కదా.
మీరు
ఏ గారే మాట్లాడిండు వల్ల
మాట్లాడుతూ
రికార్డు పట్టుకొని స్టేషన్లో పెట్టింది. నేను కాదంటలేను కదా, నేను కాంప్రమైజ్ అయితే నేను కాదంటలేను. తప్పనంటే ఎంబడే కాలు మొక్కి ఎంబడే గుర్తుపెట్టుకో, తప్ప నా తప్ప ఏంటంటే ఎంబడే కాలు మొక్కుతా, కాకపోతే అప్పుడు చూసుకుంటా నేను చూసుకుంటా అని చెప్తాను కదా అప్పుడే.
మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీతో మాట్లాడాల్సిన పదజాలమేనా అది? మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తోటి మాట్లాడాల్సిన పదజాలం అది?
అరే నేను గవర్నమెంట్ ఎంప్లాయీ కాకపోతే మాట్లాడొచ్చా ఆయనే? నీకు పబ్లిక్ అనేట్టు మాట్లాడలేదా?
మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తోటి ఏనా మీరు మాట్లాడేది?
మాట్లాడతాను కాబట్టి సార్ అంటాను, లేకపోతే వేరే మాట్లాడావా సార్?
నాతో కాదండి, మా సార్తో మాట్లాడేది కదా.
ఏఈ గారితో ఏఈ గారు సారే సార్, సార్ పేరు చెప్పిన నేను వేరే ఏం మాట్లాడలేగా.
మీరు సార్ చెప్పండి, మీరు సార్ చెప్తే ఓకే. మీరు ఒక ఏఈని అగౌరవపరిస్తే ఊరుకుంటాం అండి.
అంటే పబ్లిక్ అగౌరవపడుతుంది సార్ ఏఈ గారే.
పబ్లిక్ మీకు పబ్లిక్ ఏమైనా ఇబ్బంది.
అరే మాట్లాడతా.